Hi, hello, welcome to Angel Judgement two triple one. ఇవాళ మనం Pendulum డోసింగ్ని ఫస్ట్ మనం యొక్క క్వశ్చన్ అడుగుదామండి. డీప్ బ్రీత్ తీసుకొని మీ యొక్క క్వశ్చన్ అడగండి. Pendulum dosing, please pendulum. మా యొక్క వ్యూవర్స్ అడుగుతున్న క్వశ్చన్కి ఆన్సర్ ఎస్. చాలా ఫాస్ట్గా మీ యొక్క క్వశ్చన్కి ఎస్ అని ఆన్సర్ చేస్తున్నారండి. Okay pendulum, thank you. Stop, stop. Thank you మా, thank you. Gratitude, gratitude. మనం ఇప్పుడు universe యొక్క అడ్వైజ్ కూడా తీసుకుందామండి కార్డ్స్ ద్వారా. First card temperance. Temperance, yes అండి. Pendulum డోసింగ్ మనకి ఏదైతే ఎస్ అని చెప్పినారో ఇక్కడ కూడా universe మనకు ఎయిటీ పర్సెంట్ ఎస్ అని చెప్తున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది హడావిడి పడుకోకుండా ముందుగా మీరు స్టెప్ వేయమని three of wands, temperance card వచ్చాయి. సో మీరు ఏంటి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది హడావిడి పడుకోకుండా ఒక క్లారిటీ తీసుకోమని చెప్తున్నారండి. ఒక క్లారిటీ అంటే మీకున్న ఆప్షన్లను ఒకటి ఎంచుకొని ఒక క్లారిటీ తీసుకొని ముందడుగుతే వేయాల్సి ఉంటుంది. అలా ఒక స్టెప్ అంటూ వేసిన తర్వాత మీరు దానికి స్టిక్ అని ఉండాలి. అప్పుడే మీరు ఏదైతే అనుకుంటారో అది జరుగుతుంది. ఇప్పుడు మనం ఏంజల్స్ యొక్క అడ్వైస్ తీసుకుందాము. ప్లీజ్ ఆన్సర్ని, ప్లీజ్ Angel, ఏంజల్స్ మా యొక్క వ్యూవర్స్ అడుగుతున్నటువంటి క్వశ్చన్కి మీ యొక్క అడ్వైస్ ఇవ్వండి. Please angels. First card wait. పైన మనకి ఎక్కడైతే వెయిట్ చేసి ఒక క్లారిటీ తీసుకోమని చెప్పారు. ఎస్, నెక్స్ట్ కార్డ్ కూడా కమ్యూనికేట్ క్లియర్లీ అని వచ్చిందండి. Next in the new future, మీరు ఎప్పుడైతే క్లారిటీ తీసుకొని ముందెళ్తే నియర్ ఫ్యూచర్లో పీస్ఫుల్ రిజల్యూషన్. చూస్తున్నారు కదా, మనకి universe ఏదైతే అడ్వైజ్ ఇచ్చిందో ఏంజల్స్ కూడా సేమ్ అడ్వైజ్ ఇస్తున్నారు. You are ready. మీరైతే పీస్ఫుల్గా మంచిగా క్లారిటీ తీసుకుంటే ఎస్, ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే universe guidance, angel guidance చెప్పినా అదన్నీ ఎస్ అని చెప్తే no need to worry if you believe, నమ్మచ్చండి. Next card వచ్చేసి మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్. మీ యొక్క ఆన్సర్ మీకు కావాల్సిన మెడిటేషన్లోనే చిక్కుతుందని కూడా చెప్తున్నారండి. ఇప్పుడు బాబా యొక్క సన్ సందేశాన్ని కూడా మనం ఏం ఇస్తారు మనకి చూద్దామండి. ఓం సాయిరామ్. ఫస్ట్ కార్డ్ అండి బాబా వారిది.
మీరు అసమానమైన వారు. మీ ప్రయాణం అపురూపమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. మీరు ఏదో వేరే వాళ్ళతో పోల్చుకొని వేరే వేరే ఏదో ఆలోచన చేస్తున్నారు. సో మీ ప్రయాణం మీరు గొప్పగా ఉంటారని చెప్తున్నారు మీరున్న వేలో. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి కలవరపడకండి, ఏదైనా మీకు ఉద్దేశించబడింది తప్పకుండా చేరుతుంది అని చెప్తున్నారండి. నెక్స్ట్ కార్డ్ థర్డ్ కార్డ్ వచ్చేసి మీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడండి, మీ చైతన్యంలో వాటి స్థానం ఇవ్వవద్దు. అంటే నెగిటివ్ థాట్స్ కొంచెం తగ్గించుకోండి, మీరు మంచి స్థానంలో ఉన్నారండి, వేరే వేరే ఆలోచనలు చేయకండి అని బాబా చెప్తున్నారు. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో ఈ రీడింగ్లో బాబా వారు ఆఖరి సందేశం ఏమి ఇవ్వబోతున్నారో చూద్దామండి. ఆత్మ సముదాయం. మీ ఆత్మ సముదాయంలో ఒక వ్యక్తి మీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తే దాన్ని అంగీకరించండి అని చెప్తున్నారండి. ఓకే, ఓవరాల్గా ఇదండి ఇవాళ రీడింగ్. డబుల్ ట్యాప్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోగలరు. Thank you, thank you so.